మాది కొత్తపేట గ్రామం చెంపేట మండల్ మేదక్ జిల్లా ఈ మధ్యలో త్రిబుల రోడ్డు పోయిందని మేము అందరికీ గుర్తు పైసలు రేపిస్తాము మాపిస్తాము అంటే మేము అప్పులు అప్పులలో చాలా ఉన్నా నేను ఒక ఇరవై లక్షల దాకా ఉన్నా సరే భూమి వచ్చి భూమిలో పైసలు వచ్చినాక ఇంకా అని ఊరిడ్స్ పెట్టిపోయి ఆటో ఆటోమేట బతుకుతున్నా ఫ్రీ బస్ అని వల్ల అది అది కూడా పోయింది ఉపాధి కానీ ఇప్పుడు నాకు వేరే ఆప్షన్ ఏం లేదు ఇరవై లక్షల దాకా నాకు అప్పు ఉన్నది కేసీఆర్ సార్ చాలా మంచి చేశాను కానీ ఈ రేవంత్ రెడ్డి సార్ మంచి చేస్తలే బతికటోని బతకనిస్తలేదు నాకు అప్పులేమో ఇరవై లక్షల దాకా అయినాయి త్రిబుల రోడ్ వస్తే అన్న నేను ఇంత పైసలు పైసలు వస్తే ఆ పైసలతో అప్పులు కట్టుకొని నిమ్మలంగా ఉంటే నాకు సీలింగ్ కూడా మూడు ఎకరాలు ఉంది అది వేరే టీలు కబ్జా చాలాసార్లు పోయినా నేను మండల మండల ఆఫీస్కు సర్వై చేయించుకో అది చేయించుకో అంటే ఒక లక్ష రూపాయలు ఖర్చు పెట్టేది సర్వే కూడా చేయించుకున్నాను అచ్చు పెట్టిన మళ్ళీ అట్లయినా కానీ అట్నే కబ్జా చేస్తురు